కాలంలో దసరా అనుకోండి 10 రోజులు, అయ్యప్ప స్వామి దీక్ష 40 రోజులు ఇలా చేస్తున్నాం. ఈ 40 రోజులు ఎందుకు చేస్తున్నాం? మనం మంచి నడవడిక అలవాటు కోసం చేస్తున్నాం. ఈ 40 రోజులు అయిపోయింది, ఇంకా నేను ఎంజాయ్ చేస్తాను అన్నట్టుగా కార్తీక మాసం అయిపోయింది నేను ఎట్లాగైనా ఉంటాను అంటే అది శుద్ధ తప్పు అన్నమాట. ఎందుకు నాయనా చేయటం? ఎవరి కోసం చేస్తున్నాం? పూర్వం ఘడియల్లో నిద్రపోయేవారు, పిడికిల్లో భోజనం చేసేవారు, లక్షల్లో జపం చేసేవారు, లక్షణంగా ఉండేవారు, లక్ష్యాన్ని చేరేవారు. ఒక ఎకరం పొలం ఉన్నా ఎంతో ఆనందంగా ఉండేవారు. ఇప్పుడు మనం 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాం కానీ 1,00,000 జపం చేస్తున్నామా? మళ్ళీ మానవ జన్మ వస్తుందనే నమ్మకం ఉందా? లేదు. కాబట్టి ఈ యొక్క కార్తీక మాస వైభవాన్ని మనం తెలుసుకున్నాం. అయ్యప్ప స్వామి దీక్ష కానీ, భవానీ దీక్ష కానీ, గోవిందమాల వేసుకున్నా ఆ 40 రోజులు కాదు నాయనా, జీవితాంతము కూడా దాన్ని ఆచరించాలి. అటువంటి ఆచరణ చేయాలి అంటే గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందాలి.